Bangkok మయన్మార్లో భారీ భూకంపం సంభవించింది. మయన్మార్లో ఏడు పాయింట్ ఏడు తీవ్రత నమోదవగా బ్యాంకాక్లో ఏడు పాయింట్ మూడుగా రికార్డైంది. దీంతో బ్యాంకాక్లో భారీ భవనాలు కుప్పకూలాయి. భయంతో ఇళ్లలో నుంచి జనం బయటకు పరుగులు పెట్టారు. భూకంపం సంభవించిన ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు అధికారులు. భారీ ప్రాణ ఆస్తి నష్టం జరిగినట్టు తెలుస్తోంది. రైట్, ప్రస్తుతం హైదరాబాద్ నుంచి బ్యాంకాక్ వెళ్లారు మల్లేష్ అనే యువకుడు. అక్కడికి ఆ ప్రదేశానికి చూడడానికి అక్కడికి వెళ్లారు. ప్రస్తుతం అక్కడ భూకంపం సంభవించింది. అయితే అక్కడ భూకంపం సంభవించినప్పుడు ఏం జరిగింది ఏంటి అనే డీటెయిల్స్ తెలియజేయడానికి ప్రస్తుతం మల్లేష్ అనే వ్యక్తి మనతో పాటు ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి మల్లేష్ గారు.
నమస్తే అండి.
యా, ఎన్ని గంటలకు భూకంపం వచ్చింది, ఏంటి అక్కడ అసలు ఏం జరిగింది?
సరిగ్గా రెండు గంటల ప్రా ఇక్కడ సమయం రెండు గంటలండి.
ఓకే
స్థానికంగా one and half hour different గా ఉంటుంది, తేడా ఉంటుంది.
ఓకే
ముప్పై సెకండ్ల పాటు సడన్ గా రెస్టారెంట్ లో భోజనం చేస్తున్నాం మేము మా స్నేహితులు.
ఓకే
సడన్ గా ఊగడం ప్రారంభించిందండి. బయటకు వచ్చేసరికి అల్లకల్లోలంగా ఉంది. పెద్ద పెద్ద భవనాలు ఊగుతూ కనిపించాయి.
ఓకే
ఇక్కడ నేను ఎస్పెషల్లీ సుఖామాత్ అనే ప్లేస్ లో ఉన్నాను. ఇక్కడ అనేక మంది మన తెలుగు పర్యాటకులు కూడా చాలా మంది ఉన్నారు. భయంతో హోటల్ రూమ్ నుంచి బయటకు పరిగెత్తుకొచ్చారు మొత్తం. ఇక్కడ వాతావరణం ప్రస్తుతం మా చుట్టుపక్కల ప్రాంతంలో మాత్రం లైట్ గా డ్యామేజ్ అయింది. హోటల్ అద్దాలు అవన్నీ పగిలాయి.
ఓకే
ఇక్కడ దూరంగా ఉన్న సింగిల్ సింగిల్ భవనాలు, చిన్న చిన్న పెద్ద హైట్ లో ఉన్న భవనాలు మాత్రం ఊగిపోయాయి. ఎంత ధ్వంసమైందో తెలియదు. ఇప్పటికీ అంబులెన్స్ లో అవన్నీ అయితే పరిగెత్తుతున్నాయి.
రైట్, ఎలా అనిపించిందండి మీరు అక్కడ?
నష్టం ఎంత జరిగింది అనేది ఇక్కడ అంటే నా లైఫ్ లో ఇంత Earthquake ఎప్పుడు చాలా సేపు వచ్చింది.
ఓకే
Nearly thirty to forty seconds కనిపించిందండి.
Okay,
ఇప్పటికి కూడా ఆ షాక్ నుంచి చాలా మంది కోలుకోలేదు, అలాగే ఉన్నాం. మామూలుగా భూకంపం అంటే కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం చాలా ఎక్కువ అనిపించింది. దాంతో పాటు ఈ బిల్డింగ్లన్నీ ఆ ఊగడం అనేది కొంచెం భయాక భయాకరంగా అనిపించింది.
ఇదంతా కూడా మీ కళ్ళ ముందే జరిగిందా అండి? మీరు చూస్తున్నప్పుడు భవనాలు కూలిపోవడం లేదంటే ఏమైనా ప్రాణ నష్టం జరగడం?
నేను చూస్తున్నప్పుడు అండి, మా చూస్తూ నేను కళ్ళతో చూస్తున్నప్పుడే ఊగాయండి. అద్దాలు పడిపోతున్నాయి కిందికి. ఒక షాకు గురయ్యాం మేము.
ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
ఇక్కడున్న మా పాప ఒక ఏమన్నా
ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అక్కడ?
ఇప్పుడు మళ్ళీ సడన్ గా ఎవరి పని చేసుకుంటారు, కానీ లోపల ప్రజల మామూలు భయం మాత్రం కనిపిస్తుంది అండి. ఇక్కడ పోలీసులు ఇంత మామూలుగా సాధారణంగా పోలీసులు కనిపించరు బ్యాంకాక్ లో. ఇప్పుడు పోలీసులు అంతా తిరుగుతున్నారు. ఎక్కడ ఏం జరిగిందో మాత్రం ఇంకా సమాచారం రావట్లేదు. అంబులెన్సులు మాత్రం పరిగెత్తుతున్నాయి అక్కడిక్కడ.
ఓకే, అంటే ఎగ్జాక్ట్గా అలా ఆ భూకంపం వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారండి? అంటే మీరు కరెక్ట్గా ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నారు, ఎంతసేపు అది కంపించింది భూమి అనేది?
నేను సుఖామవత్ బ్యాంకాక్ మిడిల్ టౌన్ అండి, ఇంద్రప్రస్థ అని ఉంటుంది అక్కడ షాపింగ్ మాల్. ఎక్కువగా తెలుగు ప్రజలు ఇక్కడ ఎక్కువ ఉంటారు. ఓ రెస్టారెంట్ లో కూర్చొని నా ఫ్యామిలీతో కలిసి ఫోన్ చేస్తున్నాను నేను. సడన్ గా మా కుర్చీలు కూడా మొదలు పెట్టేసరికి నాకు అనుమానం వచ్చింది. అండ్ నా మొబైల్లో కూడా earthquake alert red mark చూపించింది.
ఓకే
దాన్ని చూడడం వల్ల నేను ఇమీడియట్ గా బయటకు వచ్చేసాము అందరం. మా పిల్లలు మేము బయటకు వచ్చేసి రోడ్డు మీద నిలబడిపోయాం. వచ్చేసరికి అందరూ అక్కడ రోడ్డు పైన గుమిగూడారు. ఇక చుట్టుపక్కల ఉన్న భవనాలు చూసి చాలా భయపడిపోయారు, ఎందుకంటే కదులుతున్నాయి అవన్నీ, కింద పడిపోతాయా ఏమవుతాయా అర్థం కాక. Nearly thirty to forty seconds అండి.
ఓకే
ముఖ్యంగా మా మా ఎదురుగా ఉన్న ఒక టాల్ బిల్డింగ్ ఊగుతుంటే భయం అయింది మామూలుగా.
మీరున్న రెస్టారెంట్ కూడా కదిలినట్టుగా అనిపించిందండి?
రెస్టారెంట్ కదలలేదండి. రెస్టారెంట్ లో అంటే భూమి భూమి కంపించినట్టు అర్థమైపోయింది, షేక్ అయింది, బయటకు వచ్చేసాం మేము.
ఓకే, అంటే మీరున్న సరౌండింగ్లో మాత్రం అవ్వలేదు. అంటే మీకు ఆ భూమి కంపించిన దానికి ఎంత దూరం ఉందండి?
లేదండి, నేను కంపించింది భూమి ఉన్నాను నేను, నా ఇక్కడ కూడా వచ్చింది కదా, దాన్నే ఫీల్ అయ్యి చెప్తున్నాను మీకు.
ఓకే, అంటే మళ్ళీ భూమి కంపించడం, మళ్ళీ భూకంపం సంభవించే సూచనలు ఉన్నాయి అన్నట్టుగా ఏమైనా అధికారులు అలర్ట్లు జారీ చేశారా అండి?
ఇక్కడ స్థానికులు ఏదో రూమర్స్ చెప్తున్నారండి. ఇప్పటికే చాలా మంది బయలుదేరుతున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడికి. ఏం జరుగుతుందో అయితే తెలియదు. నాకు కూడా ఫ్లైట్ ఈవినింగ్ ఉంది, మేము కూడా బయలుదేరుతున్నాం.
ఓకే, మీరు మొత్తం ఎంతమంది వెళ్ళారండి అక్కడికి?
నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అండి, మా పాపలు ఇద్దరు, మా వైఫ్.
ఓకే, మీరుండే ఏరియా ఎక్కడున్నారు అసలు?
సుఖామవత్ అండి, సుఖామవత్, బ్యాంకాక్ మిడిల్ సిటీ ఇది.
ఓకే రైట్ మల్లేష్ గారు, thank you అండి.